Hello, good morning, welcome to Thanu Manu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే సోయాబీన్స్తోని దోశ వేయడం చూద్దామండి. దోశ ఎలా వేయాలో చెప్తాను. చాలా బాగా వచ్చిందండి. ఇవి నేను చెప్పాను కదా, వడలు వేశాను, గారెలు వేశాను కదండి. ఆ రోజే ఒక్కసారే నానబెట్టేశాను. కాకపోతే ఒకరోజు వీడియో, ఒకరోజు దోశ, ఒకరోజు ఇది అప్లోడ్ చేస్తాను. ఒకే రోజు చేశాను ఇవన్నీని. మరుసటి రోజు మరుసటి రోజు అప్లోడ్ చేశాను. ఇవి సోయాబీన్స్ నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకొని ఇలాగా బియ్యము ఒక కప్పు అయితే సోయాబీన్స్ ఒక కప్పు అండి. అవి ఒక కప్పు, ఇవి ఒక కప్పు నానబెట్టుకొని ఇలా ఎండుమిరగాయ, ఎల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర వేసి అయితే మిక్సీ పట్టుకోవాలండి దోశకి. అంటే పెసరట్లో కూడా మేము ఇలాగే సేమ్ వేసుకుంటాము. పెసరట్టు టేస్ట్ లాగా వచ్చింది, చాలా బాగుంది దోశ అయితే. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. బ్యాటర్ని అయితే ఇలా ఒక బౌల్లోకి తీసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని దోశ వేసుకుంటే సూపర్ అంటే సూపర్, చాలా టేస్టీగా ఉందండి. నిజంగా నేను నమ్మలేదు. సోయాబీన్స్ అందరికి ఎలా కనిపిస్తాయో తెలియదు కానీ నాకైతే మాత్రం చిన్న స్మెల్ వచ్చి ఏదోలాగా అనిపించి తినబుద్ధి కాలేదనమాట. మరి తినబుద్ధి కాలేదు, ఇవేం చేయడము, కొనేసాను అర కేజీ అని అనుకున్నాను. కానీ చాలా బాగా వడలు, గారెలు కూడా చాలా బాగున్నాయి, వడలు, దోశ కూడా చాలా బాగా వచ్చింది. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చింది. మా బాబు అయితే పెసరట్టు తినడు, ఈ పెసరట్టులాగా వేసాను, చాలా బాగా ఇవి తిన్నాడు, వాడు కూడా తిన్నాడు, అంత బాగా వచ్చిందండి. ఇంకండి దోశ మీద అల్లం, పచ్చిమిర్చి పెసరట్టుకి ఎలా వేసుకుంటామో అలాగే అన్నీ యాజ్ it ఈజ్గా వేసాను. కొత్తిమీర, కరివేపాకు వేయలేదండి, కొత్తిమీర, ఉల్లిపాయ వేసాను. అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ వేసానండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు మనకు నచ్చితే. మా వాళ్ళైతే ముందే ఏరిపారేస్తారు. ఇంకా కొత్తిమీర వేసాననే గసురుతున్నారనమాట, అవి ఎందుకు అన్నీ రొడ్లాగా వేసావు అనేసి. వాళ్ళకి ప్లెయిన్ దోశ నచ్చుతుంది, ఆనియన్ ఒక్కటి ఉంటే చాలు. మా పాప అయితే ఆ ఆనియన్ కూడా వేసుకోదు. ఇలాగా టర్న్ చేసుకొని ఫస్ట్ పెద్ద మంట పెట్టుకోవాలండి, తర్వాత సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చాలా బాగా వచ్చింది క్రిస్పీగా. ఇలా టర్న్ చేసుకొని వైపు నుంచి ఇలా టర్న్ చేసుకొని కాల్చుకోవాలండి. అటు ఇటును దోశను మడత పెట్టి కాల్చుకుంటే బాగుంటుంది. మామూలుగా కూడా కాల్చుకోవచ్చు. అంటే ఉల్లిపాయ మాడిపోతున్నట్టు ఉంటుంది అనమాట. మనం వేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయ మాడినట్టు వస్తుంది టర్న్ చేసి కాల్స్తే. ఇలా మడత పెట్టి కాల్చామనుకోండి ఆ ఉల్లిపాయ మాడదు.
నేనైతే టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీతో చాలా అంత చాలా టేస్టీగా ఉందండి, సూపర్ టేస్టీగా ఉంది. అందరూ కూడా ట్రై చేయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదట కదండి. ఇవి నేను కొనేటప్పుడు నాకు తెలియదు కానీ, అయితే ఎప్పుడో కొన్నాను కానీ ఇవి నేను ఎప్పుడూ వాడలేదండి సోయాబీన్స్ అనేవి. ఇదే ఫస్ట్ టైం వాడడం. ఇదైతే తిరిగేస్తాను. తిరిగేస్తే కొద్దిగా ఉల్లిపాయ అయితే తిరిగేస్తే ఉల్లిపాయ మాడుతుంది అంతే, ఇంక అంతకుమించి ఏం కాదు. దోశ అయితే మాత్రం చాలా అంటే నిజంగా అందరూ ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఇలా 2 దోశలు వేసి ఆపేసానండి. ఇవి డీమార్ట్కి వెళ్ళినప్పుడు అలసందలు అనుకొని తీసేసుకున్నానని చెప్పాను కదండి. గార్లిక్ వీడియోలో చెప్పాను, అలసందలు అనుకొని బ్యాగ్లో వేసుకున్నాను, కానీ అలసందలు కాదు, ఇంటికి వచ్చాక తెలిసింది. ఎలా చేయాలా అనుకున్నాను. ఇలా చాలా టేస్టీగా ఉన్నాయి, అందరూ అయితే ట్రై చేయండి. ఇలా టమాటా చట్నీతో అయితే తింటే ఉందండి, పెసరట్టుని మించిపోయిందండి. అట్టయితే thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపో.